నమస్కారం అండి, నా పేరు డాక్టర్ సువర్చల, జీవా ఫర్టిలిటీ సెంటర్స్లో సైంటిఫిక్ డైరెక్టర్ని. ఇవాళ మనము secondary infertility అంటే ఏంటి, దీనికి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి అనేది చూద్దాము. ఇన్ఫర్టిలిటీని అంటే సంతానలేమి సమస్యని మనం రెండు రకాలుగా చూడొచ్చు, ప్రైమరీ infertility, secondary infertility. ఈ ప్రైమరీ infertility ఏంటంటే ఒక దంపతులు 1 year, ఒక సంవత్సరం పాటు అన్ఇంటరప్టెడ్ ఇంటర్కోర్స్ ట్రై చేశారు, అంటే ఏ ప్రొటెక్షన్ లేకుండా ఇంటర్కోర్స్ ట్రై చేశారు, అయినా ప్రెగ్నెన్సీ రాలేదనుకోండి, అలాంటప్పుడు దాన్ని ప్రైమరీ infertility అంటారు. secondary infertility ఏంటంటే ప్రెగ్నెన్సీ వచ్చింది, ముందు ఒక ప్రెగ్నెన్సీ వచ్చి పోయింది, లేదా చాలా రకరకాల ప్రెగ్నెన్సీస్ ఉంటాయి, ఏంటి మిస్క్యారేజ్ ఉండొచ్చు, ఎక్టోపిక్ ఉండొచ్చు, ఎన్నో రకాల ప్రెగ్నెన్సీస్ ఉండొచ్చు. ఈ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ కోసం కష్టపడుతున్నప్పుడు దాన్ని secondary infertility అంటారు. ఈ secondary infertility ఎస్పెషలీ ఒక పిల్లలు పుట్టిన తర్వాత, అంటే ఒకటో ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ రావట్లేదు అనుకోండి, అలాంటి వాళ్ళు నిర్లక్ష్యం చేస్తారు, మాకు ఆల్రెడీ వచ్చింది కదా, మేమేంటి మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం. కానీ చాలా కారణాల వల్ల మీకు సంతానలేమి సమస్య ఈ ఫస్ట్ ప్రెగ్నెన్సీ నుంచి కూడా రావచ్చు, లేదా ఏజ్ వల్ల ఉండొచ్చు. దాని ఫ్యాక్టర్స్ అనేది మనం డిస్కస్ చేద్దాం. కానీ secondary infertility ఒక సీరియస్ ఫ్యాక్టర్ అన్నమాట. ఇది మిస్క్యారేజ్ కూడా ఒక secondary infertility కింద వస్తుంది. అంటే మీకు ప్రెగ్నెన్సీ ఫుల్ టర్మ్కి వెళ్ళలేదు, 9 months మీరు మొయ్యలేకపోయారు అనేది అంటే కూడా secondary infertility. లేదా ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వచ్చిందంటే గర్భసంచిలో కాకుండా అండాశయాల మీద, ట్యూబ్స్లో, సర్విక్స్లో, అంటే గర్భసంచి ముఖద్వారంలో ప్రెగ్నెన్సీ వచ్చి పోయిందనుకోండి, లేదా తీయాల్సి వచ్చింది సర్జరీ వల్ల, దాన్ని కూడా secondary infertility అంటారు. నెక్స్ట్ డెలివరీ అయిపోయింది కానీ సెకండ్ పిల్లలో థర్డ్ పిల్లలకో మీకు కష్టపడుతుంటే దాన్ని secondary infertility అంటాం, సహజమే. దీనికి కారణాలు ఏంటి చూద్దాము. ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ కారణం ఏంటంటే ఏజ్. వయసు ఎక్కువయ్యే కొద్దీ అమ్మాయిలలో అండాలలో క్రోమోజోమల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ క్రోమోజోమల్ ప్రాబ్లమ్స్ వల్ల ఫలదీకరణం అవ్వడం, అండం కొంచెం రేట్ తగ్గుతూ ఉంటుంది. ఫలదీకరణం అయిన క్వాలిటీ, తయారయ్యే పిండం క్వాలిటీ అనేది తగ్గుతుంది. ఇలాంటి ఎంబ్రియో గర్భసంచిలో వేసినప్పుడు అతకకపోవడము, లేదా నార్మల్ ప్రెగ్నెన్సీలో కూడా తయారైనా అది గర్భసంచిలోకి వచ్చి అతకాలని అంటే అవ్వకపోవడము, అతికిన తర్వాత మిస్క్యారేజ్ అవ్వడము, మిస్క్యారేజ్ అవ్వకపోయినా పిల్లల్లో డిఫార్మిటీ అవ్వడం అనేది ఏజ్ బట్టి ప్రాబ్లం ఉంటుంది. కానీ secondary infertility గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఏజ్ కూడా ఒక చాలా పెద్ద ఫ్యాక్టర్ అనమాట. నెక్స్ట్ వెయిట్, బరువు ఎక్కువ ఉంటే, ఎస్పెషలీ ఒక డెలివరీ అయిన తర్వాత వెయిట్ ఎక్కువ పెరిగారనుకోండి, అలాంటప్పుడు కూడా మీకు ఈ secondary infertility, సంతానలేమి సమస్య పిల్లలు పుట్టాక కూడా ఇది ఒక కారణం కావచ్చు. నెక్స్ట్ ఓవ్యులేటరీ ప్రాబ్లమ్స్, అంటే అండం విడుదల అవ్వకపోవడం, అది పీసీఓడి వల్ల కావచ్చు, లేదా వెయిట్ వల్ల కావచ్చు, డయాబెటీస్ వల్ల కావచ్చు, ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ వల్ల, ఓవ్యులేటరీ ప్రాబ్లమ్స్ అంటే అండాల విడుదలలో ఏదైనా డిస్టర్బెన్స్ ఉందనుకోండి, అలాంటప్పుడు కూడా secondary infertility కావచ్చు. ట్యూబల్ బ్లాకేజ్. ట్యూబల్ బ్లాకేజ్ అంటే మీ ట్యూబ్స్లో ఏదైనా బ్లాక్ ఉందనుకోండి, రెండు బ్లాక్ అవ్వచ్చు, ఒకటే బ్లాక్ ఉండొచ్చు. ఇది ప్రీవియస్ ప్రెగ్నెన్సీలో వచ్చే కాంప్లికేషన్స్, లేదా ముందు ఎప్పుడైనా ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చింది, సర్జరీ అయింది, అలాంటప్పుడు కూడా ట్యూబ్స్ బ్లాక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దీనివల్ల secondary infertility అంటే మీకు ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చి నెక్స్ట్ టైం రాకపోవడం అనేది ఈ కారణం వల్ల కూడా కావచ్చు. Next thyroid. Thyroid ఒక చాలా ముఖ్యమైన హార్మోన్. ఇది కరెక్ట్గా బ్యాలెన్స్ ఉంటేనే మీకు అండం విడుదలవ్వడము, గర్భసంచి తయారవడం అనేది ఉంటుంది. దీనివల్ల ప్రెగ్నెన్సీ కూడా బాగుంటుందట్టు, అంటే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఈ హార్మోన్ ఎక్కువ ఉండడము అంటే హైపర్ థైరాయిడిజం, లేదా తక్కువ ఉండడము హైపోథైరాయిడిజం ఉంటే కూడా మీకు ప్రెగ్నెన్సీ రాకపోవడం అనేది కామనే. మీరు ఫస్ట్ టైం వచ్చింది కదా, నెక్స్ట్ టైం ఇప్పుడు ఎందుకు రావట్లేదు, మా పాప ఉంది ఇంకా పిల్లలు పుట్టట్లేదు అనుకోవచ్చు. కానీ ఫస్ట్ టైంకి సెకండ్ టైంకి థైరాయిడ్ అనేది ఇర్రెగ్యులర్ అయిందనుకోండి, అలాంటప్పుడు కూడా secondary infertility కావచ్చు. నెక్స్ట్ ప్రోలాక్టిన్ అనే హార్మోన్ కూడా బాగాలేకపోతే, ఈ ప్రోలాక్టిన్ అనే హార్మోన్ ఒక తల్లి పాలు తాగిపించేటప్పుడు విడుదలయ్యే హార్మోన్. ఈ హార్మోన్ రిలీజ్ అవుతున్నప్పుడు కూడా బాడీ కన్ఫ్యూజ్ అయిపోయి ఎగ్ రిలీజ్ చేయకుండా, అండం విడుదల చేయకుండా, మిమ్మల్ని ప్రెగ్నెంట్ కాకుండా చూస్తుంది. సో ఈ ప్రోలాక్టిన్ హార్మోన్ చెక్ చేసుకుంటే కూడా చాలా మంచిది. సో ఈ కారణాల వల్ల secondary infertility కావచ్చు. చాలా స్టడీస్ చేశారు secondary infertility గురించి. ఏం చూసారంటే 1/3 కేసెస్, అంటే ముగ్గురు ప్రెగ్నెంట్ అవ్వట్లేదంటే ఒకళ్ళు ఈ ప్రాబ్లంలో ఒకళ్ళు, ఈ ముగ్గురులో ఒకరు ట్యూబల్ బ్లాకేజ్ వల్ల, అంటే ట్యూబ్ బ్లాక్ అయ్యి ప్రెగ్నెన్సీ రాకపోవడం అనేది వీళ్ళలో ఒక సమస్యలాగా చూసారు. నెక్స్ట్ ఒక 100 మంది వచ్చారనుకోండి, 100 కపుల్స్ వచ్చారు. ఈ కపుల్స్లో ఒక 40% ప్రైమరీ ఇన్ఫర్టిలిటీ ఉండొచ్చు, అంటే ఎప్పుడు ప్రెగ్నెన్సీ రానోళ్ళు. కానీ ఆశ్చర్యంగా 60%, 60% ఈ దంపతుల్లో ఈ secondary infertility అనేది ఒక పెద్ద సమస్య ఉందన్నమాట. సో మీరు చూడొచ్చు, ఇన్ఫర్టిలిటీలో నెక్స్ట్ టైం ప్రెగ్నెన్సీ రావడం అనేది చాలా కష్టం. అది ఫస్ట్ పిల్లల తర్వాత కావచ్చు, మిస్క్యారేజ్ తర్వాత కావచ్చు, ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ తర్వాత కావచ్చు, ప్రెగ్నెన్సీ వచ్చి రాకపోవడం అనేది చాలా పెద్ద సమస్యలాగా మారింది. సో టెస్ట్లు, పరీక్షలు అనేవి ఇద్దరికీ సేమ్ ఉంటాయి, ప్రైమరీ వాళ్ళకు కూడా సేమ్ ఉంటాయి, సెకండరీ వాళ్ళకు కూడా సేమ్ ఉంటాయి. కాకపోతే సెకండరీ వాళ్ళలో ఇంకా జాగ్రత్తగా చేయాలి. జీన్స్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, లేదా బ్లడ్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, థైరాయిడ్లో అఫ్కోర్స్ ఇద్దరికి థైరాయిడ్ చేస్తారు, బట్ ఇంకా మైన్యూట్గా చేసే పరీక్షలు సెకండరీ ఇన్ఫర్టిలిటీ వాళ్ళకి తప్పకుండా చేయాలన్నమాట. అలాంటప్పుడు ప్రాబ్లం ఎక్కడుందో కనుక్కుంటే ట్రీట్మెంట్ అనేది చేయడం చాలా ఈజీ. సో secondary infertility ఒక పెద్ద సమస్య అండి. ఎస్పెషలీ పిల్లలు పుట్టిన తర్వాత నెక్స్ట్ చైల్డ్కి, నెక్స్ట్ పిల్లలకి డిలే చేస్తారు. చాలా డిలే అయిన తర్వాత లేట్ 30స్లో 40స్లో వచ్చినప్పుడు సక్సెస్ రేట్ అనేది ట్రీట్మెంట్తో కూడా తక్కువ ఉంటుంది. కాబట్టి మీరు నెక్స్ట్ చైల్డ్ కోసం నెక్స్ట్ ఒక పాప బాబో పుట్టిన తర్వాత నెక్స్ట్ ప్లాన్ చేస్తున్నారంటే తప్పకుండా 1 or 2 years try చేశాక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇన్వెస్టిగేషన్స్, అట్లీస్ట్ పరీక్షలు చేయించుకుంటే ప్రాబ్లం ఎక్కడుందో తెలుస్తుంది. దీని గురించి ఇంకా వివరాలు కావాలనుకుంటే తప్పకుండా జీవా ఫర్టిలిటీ సెంటర్స్కి వచ్చేయండి.